Hello guys, good morning, this is Srinivas. ఈ రోజు వీడియోలో సో YouTube లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, వీడియో అప్లోడ్ చేసే సరైన పద్ధతి మీకు తెలియకపోతే నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను. వీడియో అప్లోడ్ చేసే సరైన పద్ధతి ఉంటుందండి. సో ఇప్పుడు మీరు YouTube లో ఎలా పడితే అలా అప్లోడ్ చేసేస్తే మనకు వ్యూస్ రావు. సో మీకు టెన్ ట్వంటీ వ్యూస్ వస్తున్నాయంటే మీరు పద్ధతి చేంజ్ చేసుకోండి, అప్లోడ్ చేసే పద్ధతి చేంజ్ చేసుకోండి, వేరే రకంగా అప్లోడ్ చేయండి. ఎలా అప్లోడ్ చేయాలి ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ చూపిస్తాను అనమాట. ఒకటి వైటీ స్టూడియో ఉంటుంది, ఒకటి యూట్యూబ్ ద్వారా ఉంటుంది, అండ్ ఇంకొకటి వైటీ స్టూడియో నుండి మనకు క్రోమ్ లో ఓపెన్ చేసిన తర్వాత అక్కడ నుండి కూడా మనం YouTube లో అప్లోడ్ చేయొచ్చు. మూడు రకాలు అప్లోడ్ చేయొచ్చు. సో మనకు యూట్యూబ్ ద్వారా అప్లోడ్ చేస్తే మనకి ఏమైతుందంటే వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి అనమాట. అండ్ అల్గోరిథం ఎక్కువ హై అయ్యే ఛాన్స్ ఉంటాయి అనమాట. అంటే ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మనం యూట్యూబ్ ద్వారా వీడియో అయితే అప్లోడ్ చేసి మనం ట్రై చేద్దాం. అంటే మనం యూట్యూబ్ ద్వారా వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు ఇక్కడ చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నేను ఎలా అప్లోడ్ చేస్తాను ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. సో కంప్లీట్లీ లైవ్ ప్రూఫ్ అయితే చూపిస్తాను. సో ఈ రోజు కొత్తగా వచ్చిన ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సో కామెంట్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసిన తర్వాత కామెంట్ అయితే చేసుకోండి. ఎందుకోసం అంటే ఇంత ఫీవర్ వచ్చిన తర్వాత కూడా నేను వీడియో చేస్తున్నా అండి. సో చాలా చాలా ఫీవర్ వస్తుంది. సో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఒక వీడియో పబ్లిక్ కావాలి, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఒక వీడియో పబ్లిక్ కావాలి. కాబట్టి సో డైలీ నేనైతే కష్టపడి వీడియో అయితే చేస్తున్నా కాబట్టి మీకోసం అండి స్పెషల్లీ వీడియో చేస్తున్నా. అండ్ కొంత ఆడియన్స్కి అయితే కొత్త కొత్త ఆడియన్స్ అయితే మన వీడియోలో అండ్ మన ఛానల్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి కంప్లీట్ అంటే కొత్తగా వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి సో వాళ్ళకైతే welcome అండి. నా వీడియోస్కి అయితే అంటే నా ఛానల్కి అయితే welcome అండి. సో అట్లా అనేసి నేను డైలీ సెవెన్ ఓ క్లాక్కి ఒక వీడియో పబ్లిక్ అవుతుంది అండ్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి పబ్లిక్ అవుతుంది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మనకు ప్రమోషన్ ఉండదండి. సో అక్కడ మీరు వీడియో ఫుల్ వాచ్ చేసేయండి అండ్ ఒక కామెంట్ చేసుకోండి. కామెంట్ చేసేసుకుంటే మీకు ఫ్రీ అయితే విన్నర్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు విన్నర్ అవుతారండి? మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి పక్కా సెవెన్ ఓ క్లాక్కి ఒక వీడియో వచ్చేసింది. అక్కడ మీరు ఫైవ్ మెంబర్స్ డైలీ విన్నర్ అవుతున్నారు. అందులో మీరు విన్నర్ కావాలంటే ఏం చేయాలి? కామెంట్ చేసుకోవాలి. ఎప్పుడు కామెంట్ చేసుకోండి? వీడియో చివరి వరకు చూసిన తర్వాత కామెంట్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసుకోండి, లైక్ చేసుకోండి. అండ్ వీడియోలో లైక్ చేసిస్తే మనకు హైప్ కింద అడుగుతుంది. సో కొత్తగా ఆప్షన్ వచ్చింది, హైప్ చేసుకోండి. హైప్ చేస్తే కొంత రేటింగ్ మీకు వస్తుంది, నన్ను వస్తుంది అనమాట. ఇప్పుడు హైప్ చేయండి. హైప్ చేస్తే ఏమైతుందంటే రేటింగ్ మీకు వస్తుంది, నాకు కూడా వస్తుంది. నా వీడియో ట్రెండింగ్ లో వెళ్ళిపోతే మీ వీడియో కూడా ట్రెండింగ్ లో వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి హైప్ అయితే చేసుకోండి అనమాట. సో అదేనండి చెప్పేది. అండ్ ఈ రోజు ప్రమోషన్ అయితే చేసేద్దాం. ఇక్కడ స్క్రీన్ అయితే ఆన్ చేస్తా, చూసేయండి గాయస్. ఈ రోజు విన్నర్ వచ్చి ఇక్కడ డిస్ప్లే అయితే చేశాను చూడండి. సో వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి కసింబి కుకింగ్ బ్లాగ్స్ అంట. థర్టీన్త్ లైక్ అన్న ప్లీజ్ ప్రమోట్ అయితే కామెంట్ చేశారు. Thank you so much అండి. సో నన్ను కామెంట్ చేసినందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లైక్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమ్యూనిటీ పోస్ట్ లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అయితే కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వండి. సెకండ్ వన్ విన్నర్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి సగుణ వెల్పూరి అంట. హై అన్న, ఫస్ట్ కామెంట్ ఫస్ట్ లైక్ అయితే కామెంట్ చేశారు. Thank you so much అండి. సో నన్ను కామెంట్ చేసినందుకు, ఫస్ట్ లైక్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీ అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమ్యూనిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట.
అండ్ థర్డ్ వన్ విన్నర్ వచ్చేసి గాయ్స్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి తూటాస్ వరల్డ్ అంట. అండ్ వీళ్ళు ప్రమోషన్ ఫ్రీ ప్రమోషన్ కాదండి, వీళ్ళు మెంబర్షిప్ తీసుకున్నారు. ఇక్కడ చూడండి మనకు డాట్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ డాట్ కనిపిస్తుంది కదా, వీళ్ళు మెంబర్షిప్ తీసుకున్నారు. ఫిఫ్టీ నైన్ రూపీస్ పెట్టేసి మనకు మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి సో మీలో ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలి ఆబ్వియస్లీ మెంబర్షిప్ తీసుకోండి. స్పెషల్లీ అండ్ వన్ మెంబర్కి ప్రమోషన్ చేస్తారనమాట. ఇక్కడ మీకు ఫైవ్ మెంబర్స్లో కాకుండా స్పెషల్లీ విన్నర్ చేస్తారంట. ఇక్కడ విన్నర్ కాకుండా అండ్ ప్రమోషన్ స్పెషల్లీ చేస్తాను అనమాట. ఒక్క పర్సన్కి నేను స్పెషల్లీ చేస్తాను అనమాట. ఇతను కూడా స్పెషల్లీ ఇందులో చేస్తున్నా అండ్ స్పెషల్లీ చేస్తాను అనమాట. మీలో ఎవరైనా జాయిన్ కావాలంటే ఫిఫ్టీ నైన్ రూపీస్ లేదా వన్ వన్ నైన్ రూపీస్ ఉంది. So one one nine rupees pay చేస్తే ఏమైతాయంటే మీకు స్పెషల్లీ వీడియో వస్తుంది. మీ ఛానల్ ఎలా గ్రో కావాలి అండ్ ఎలా YouTube లో వీడియోస్ అప్లోడ్ చేయాలి మొత్తం వీడియోస్ అయితే అక్కడ మీకు అవైలబుల్ ఉంటాయి. సో నేను వీడియోస్ అయితే తీయలే, మీకు ఎవరైనా జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు. One one nine rupees pay చేసిన వాళ్ళకి అక్కడ వీడియో స్పెషల్లీ అన్లాక్ అవుతుంది. సో మీరు అన్లాక్ చేసుకోవాలంటే అన్లాక్ చేసుకోండి, వన్ వన్ నైన్ రూపీస్ పెట్టి అన్లాక్ అయితే చేసుకోండి అనమాట. సో ఈ పర్సన్ అయితే మనకు తూటాస్ వరల్డ్ అంట, వీళ్ళైతే మనకు మెంబర్షిప్ తీసుకున్నారు. అండ్ ఎంత అండి, ఫిఫ్టీ నైన్ రూపీస్ మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి సో వీళ్ళకైతే అండ్ ప్రమోషన్ చేస్తున్నాను అనమాట. సో అక్కడైతే లింక్ ఇస్తాను, కమ్యూనిటీ పోస్ట్ లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే కండి అనమాట. And first of all thank you so much అండి మెంబర్షిప్ తీసుకున్నందుకు. So thank you so much అని చెప్తా, అంతకు మించి ఏం చెప్పాలన్నమాట. మీకైతే ప్రమోషన్ చేస్తున్నాను అనమాట, అంతే అండి. అండ్ ఫోర్త్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి గలీవాణి అంట. తమ్ముడు నాకు చాలా యూస్ తక్కువ వస్తున్నాయి బ్రో, ఎలా ఇది అయితే కామెంట్ చేశారు. Thank you so much madam, నన్ను కామెంట్ చేసినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి. సో మీకైతే వ్యూస్ తక్కువ వస్తున్నాయి అయితే అంటున్నారు. కంటెంట్ పైన ఫోకస్ పెట్టండి, ఒకటి అదే రండి పాయింట్ ఏం లేదు, కంటెంట్ పైన ఫోకస్ పెట్టండి. కంటెంట్ అంటే ఏంటి మీకు తెలియకుంటే నేను వీడియోస్ అయితే చాలా చేశాను. సో కంటెంట్ అంటే ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను జస్ట్ ఫ్యూలో. అండ్ ఏంటంటే కంటెంట్ అంటే మనకు ఒక వీడియో క్వాలిటీలో ఉండాలి అండ్ వీడియో ఎంగేజ్ కావాలి ఆడియన్స్కు అండ్ అర్థమయ్యేలాగా ఎంగేజ్ కావాలి, అదేనండి కంటెంట్ అంటారు. సో దాన్ని అయితే మీరు ఫోకస్ పెట్టండి అండ్ వీడియో మంచిగా తీసే ప్రయత్నం అయితే చేయండి, అప్పుడు మీకు వ్యూస్ అయితే వస్తాయని, సబ్స్క్రైబ్ అయితే వస్తారని నేను చెప్తున్నాను అనమాట. అండ్ ఫిఫ్త్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ ఇక్కడ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి పద్మాక్షర్ అంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి మీ ప్రతి ఒక్క వీడియో చాలా యూజ్ఫుల్ గా ఉంటుంది బ్రో అయితే కామెంట్ చేశారు. Thank you so much అండి నన్ను కామెంట్ చేసినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో ఫుల్ వాచ్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్న కమ్యూనిటీ పోస్ట్ లో లింక్ ఇస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. Thank you so much అండి ఆల్ నన్ను కామెంట్ చేసినందుకు. First of all five members grand success grand winner అవుతున్నారు. ఈ రోజు కూడా గ్రాండ్ విన్నర్ అవుతున్నారు కాబట్టి సో మీలో ఎవరైనా గ్రాండ్ విన్నర్ కావాలి, గ్రాండ్ ప్రమోషన్ కావాలంటే ఏం చేసుకోవాలి, ఇప్పుడు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వీడియో చివరి వరకు చూసిన తర్వాత కామెంట్ చేసుకోండి, మీకు నచ్చిన కామెంట్ చేసుకోండి. ఆబ్వియస్లీ మార్నింగ్ వరకు విన్నర్ అవుతారు అండ్ మీలో లిస్ట్లో ఉంటారు. అంటే మార్నింగ్ వరకు విన్నర్ అవుతారు అంటే లిస్ట్లో ఉంటారు. సీరియల్ వైజ్గా వస్తున్నా డైలీ అందరికీ ఫైవ్ మెంబర్స్ అయితే ప్రమోషన్ చేస్తున్నా, మీరు కూడా విన్నర్ కావచ్చు అనమాట. ఓకే, సో మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సింప్లీ ఇప్పుడు బ్యాక్ అయితే వచ్చేస్తాను. ఫైవ్ మెంబర్స్కి అయితే విన్నర్ చేసిన కదా, సింప్లీ బ్యాక్ అయితే వచ్చాను. అండ్ ఈ రోజు టాపిక్ ఏంటంటే గాయ్స్ ఇక్కడ వీడియో YouTube లో ఎలా అప్లోడ్ చేయాలి, సరైన పద్ధతి మీకు తెలవకపోతే ఇక్కడ మీకు చూపిస్తాను. సరైన పద్ధతి మీకు తెలవకపోతే మీకు ఇక్కడ చూపిస్తాను. అండ్ మనకు మూడు రకాలు ఉంటాయండి. ఒకటి వైట్ స్టూడియో ఉంటుంది, ఒకటి యూట్యూబ్ ఉంటుంది, ఒకటి వైట్ స్టూడియో క్రోమ్ లో డెస్క్టాప్ లో ఓపెన్ అవుతుంది కదా, అక్కడ మనకు వైట్ స్టూడియో మనం వీడియో అప్లోడ్ చేయొచ్చు. మూడు రకాలు అప్లోడ్ చేయొచ్చు. మనం యూట్యూబ్ ద్వారా ఎలా అప్లోడ్ చేయాలి మనం ఇక్కడ చూద్దాం. సో గాయస్ ఇక్కడ చూసుకుంటే YouTube లో వెళ్ళిపోతాను. గాయస్ ఇలా YouTube లో వచ్చిన తర్వాత గాయస్ ఇక్కడ ప్లస్ సింబల్ ఒక వేసుకోండి. ప్లస్ సింబల్ ఒక వేసుకుంటే గాయస్ ఇక్కడ మనకి ఇక్కడ లైవ్ ఉంది, పోస్ట్ ఉంది అండ్ చాలా ఉన్నాయి. మనకి వీడియో సెలెక్ట్ చేసుకోండి. వీడియో సెలెక్ట్ చేసుకోండి, మీరు ఎడిటింగ్ చేసుకున్న వీడియో ఉంటుంది కదా, ఆ వీడియో సెలెక్ట్ చేసుకోండి. గాయస్ ఇక్కడ నేను చేస్తా అంటే సో మీకు ఇక్కడ చూపిస్తాను. ఏదో ఒక వీడియో ఎగ్జాంపుల్ కోసం నేను చూపిస్తాను అనమాట. గాయస్ ఇక్కడ గాయస్ ఇది ఒక వీడియో నేను సెలెక్ట్ చేస్తాను, ఎగ్జాంపుల్ కోసం మీకు ఇక్కడ చూపిస్తాను. YouTube లో వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, ప్రాపర్లీ ఎస్ఈఓ చేసుకోవాలి. సో మీకు ఇక్కడ చూపిస్తాను గాయస్ ఇక్కడ సింప్లీ. అండ్ ఇక్కడ వీడియో అయితే నేను ఓకే చేసుకున్నా కదా, ఇక్కడ నెక్స్ట్ చేస్తాను. నెక్స్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ టైటిల్ ఏం పెట్టుకుంటారంటే సింప్లీ చిన్న వర్డ్లో పెట్టుకోండి. ఏం పెట్టుకుంటారు, ఇక్కడ నేను how to increase subscribers అని పెట్టుకుంటాను. ఎగ్జాంపుల్ కోసం టైటిల్ పెడుతున్నా, మీకు కంటెంట్ ఏది ఉంటే అది టైటిల్ పెట్టుకోండి, చిన్నగా పెట్టుకోండి. సర్చ్ బార్ లో రావాలంటే టైటిల్ చిన్నగానే పెట్టుకోండి, మొత్తం వంద ఫిల్ చేయకండి. ఇక్కడ వంద తీసుకుంటుంది కాబట్టి వంద ఫిల్ చేయకండి. మీకు ఎస్ఈఓ ప్రాపర్లీ కావాలంటే వంద పెట్టకండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, how to encourage how to increase subscribers అని పెట్టినా చూడండి. ఒకటి ఏమిస్తారంటే గాయస్ ఇక్కడ simply and one second and ఒక సింబల్ ఇచ్చేయండి. ఏమిస్తారు అండ్ మీకు ఇక్కడ చూపిస్తాను, ఏదో ఒకటి ఇచ్చండి, షాకింగ్లో ఇచ్చేయండి అనేది తీసేస్తాను ఇట్లా అనమాట. జస్ట్ ఇంతే అండి. మీ ఛానల్ నేమ్ ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చు. నేను Srinivas Tech Official ఇస్తాను చూడండి ఇట్లా అండ్ ఇట్లా ఇచ్చిన చూడండి. దీన్ని కాపీ చేసుకోండి సింప్లీ. ప్రాపర్లీ ఎస్ఈఓ దీన్ని అంటారండి. సో మీరు YouTube లో వీడియో అప్లోడ్ ఎలా చేయాలంటే మీకు ఇక్కడ తెలియకుండా ఇక్కడ చూడండి ప్రాపర్లీ చూడండి గాయస్. ఇక్కడ యాడ్ డిస్క్రిప్షన్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి లాగి బట్టి ఇక్కడ పేస్ట్ చేసేయండి సింప్లీ అండ్ బ్యాక్ వచ్చండి. ఇక్కడ మనకు మెయిన్ థింగ్ ఏంటంటే గాయస్ ఇక్కడ అల్టరేట్ కంటెంట్ ఉంది కదా, సో దీన్ని సెలెక్ట్ చేసేసి నో పెట్టండి. సో అది కంప్లీట్లీ నో పెట్టండి. ఓకే, సో సింప్లీ నో పెట్టిన తర్వాత గాయస్ ఇక్కడ అప్లోడ్ చేసేయండి. సింప్లీ మీకు ఇక్కడ అప్లోడ్ చేస్తా చూడండి. సింప్లీ ఇట్లా అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసేస్తే అప్లోడ్ అయితే ఆ ప్రాసెసింగ్ లో జరిగిపోతుంది చూడండి. అప్లోడింగ్ అయితే అవుతుంది. సింప్లీ ఇలా అయితే అప్లోడ్ అవుతుంది. సో మీరు ఏం చేస్తారంటే సింప్లీ ప్రాపర్లీ ఎస్ఈఓ ఎలా చేసుకోవాలి మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, how to increase subscribers మీరు టైటిల్ పెట్టుకున్నారు కదా, సో ఆ టైటిల్ మీరు ఏం చేస్తారంటే మీరు ఏ టైటిల్ పెట్టుకుంటే ఆ టైటిల్ పైన మీరు ప్రాపర్లీ ఎస్ఈఓ చేసుకోవాలి. మీకు ఇక్కడ చూపిస్తాను. సింప్లీ బ్యాక్ వస్తాను గాయస్. ఇక్కడ సింప్లీ నేను చేస్తాను ఇక్కడ నేను అండ్ ఇక్కడ చాట్ జీపీటీలో వెళ్ళిపోతాను. చాట్ జీపీటీలో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ మీరు అడగాల్సిన ఏంటంటే గాయస్ ఇక్కడ సబ్స్క్రైబర్స్ పైన telugu లో రైట్ చేసుకోండి. నేను ఏం రైట్ చేస్తాను చూడండి ఇక్కడ గాయస్. ఇక్కడ చూడండి, సబ్స్క్రైబర్స్ పైన వీడియో చేస్తున్నాను, నాకు హ్యాష్ ట్యాగ్స్ కావాలి అయితే ఇక్కడ రైట్ చేశాను. మీరు కూడా ఇలాగే రైట్ చేసుకోండి, లేదా స్క్రీన్ షాట్ తీసుకోండి మీరు. సో మీకు రైట్ చేయరాకుంటే సో అందుకు రైట్ చేయొచ్చు మేబీ, అలా అనుకోకండి. ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ నేను సో ఈ బాణం గుర్తుకు ఓకే చేస్తాను. ఇలా ఓకే చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ మనకు ఒక హ్యాష్ ట్యాగ్స్ మనకి ఇక్కడ ఇస్తే లిస్ట్ వైజ్ ఇస్తుంది చూడండి. ఇవన్నీ మీరు ఏం చేస్తారంటే కాపీ చేసుకోండి. సింపుల్ నేను ఇక్కడ కాపీ చేసి చూపిస్తాను, ఎలా చేసుకోవాలి అని కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ one two three four five six ఇవన్నీ ఇచ్చిన చూడండి. టోటల్లీ ఇట్లా కాపీ చేసుకోండి. సెలెక్ట్ ఇక్కడ సెలెక్ట్ టెక్స్ట్ ఓకే చేసుకోండి, లాగిబట్టి అండ్ ఇక్కడ మొత్తానికి ఇట్లా లాగిబట్టి వన్ బై ఇట్లా కాపీ చేసుకోండి. సింపుల్ ఇట్లా కాపీ చేసుకున్న తర్వాత సింపుల్ మీరు ఏం చేస్తారంటే ఇవి వైరల్ హ్యాష్ ట్యాగ్స్ అనమాట. మీకు వీడియోకు ప్రాపర్లీ ఎస్ఈఓ చేసిస్తుంది మీకు అండ్ వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి అనమాట. ఇదేనండి ప్రాపర్లీ. అండ్ ఇప్పుడు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ సింప్లీ అండ్ ఇక్కడ నోట్ ప్యాడ్లో వెళ్ళిపోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో ఇక్కడ నోట్ ప్యాడ్ ఎక్కడ ఉందో చూద్దాం. సో ఇక్కడ నోట్ ప్యాడ్ వచ్చిన తర్వాత లాగి బట్టి అండ్ ఇక్కడ పేస్ట్ చేసేయండి సింప్లీ. ఇవి హ్యాష్ ట్యాగ్స్ అన్ని కొంచెం దగ్గర వేసుకోండి ఇలా సింప్లీ. అండ్ వీడియో లెంత్ అవుతాయి కాబట్టి మీకు ఇక్కడ చూపాను. సో ఇట్లా దగ్గర వేసుకోండి మొత్తం. సో ఇట్లా దగ్గర వేసుకున్న తర్వాత ఇదే హ్యాష్ ట్యాగ్స్ అని మీరు ఏం చేస్తారంటే, సో మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నా, వీడియో ఫుల్ లెంత్ అవుతుంది కాబట్టి వైట్ లిస్ట్ లో వెళ్ళిపోండి. వైట్ లిస్ట్ లో వెళ్ళిపోతే మీకు ఇక్కడ చూపిస్తాను ఏంటంటే గాయ్స్ ఇక్కడ ఇప్పుడు ఏదైతే వీడియో అప్లోడ్ చేస్తున్నారో అదే వీడియోకి సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ కోసం నేను చూపిస్తున్నా, మీకు వీడియో పబ్లిక్ చేస్తలేను అండ్ మీకు ఏం చూపిస్తలేను, వీడియో ఎలా అప్లోడ్ చేయాలి అండ్ దాన్ని ట్యాగ్స్ ఎలా పెట్టాలి, మొత్తం ప్రాపర్లీ ఎస్ఈఓ ఎలా చేయాలి మొత్తం మీకు ఇక్కడ చూపిస్తాను గాయ్స్. ఇక్కడ ఇక్కడ పెన్సిల్ గుర్తుకు వెళ్ళిపోండి. నేను పబ్లిక్ చేశాను ఆ వీడియో, వేరే వీడియో పబ్లిష్ చేశాను, మీకు ఇక్కడ ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను. ఆ వీడియో అండ్ అప్లోడింగ్ అవుతున్నది. సో ఆ వీడియో అప్లోడింగ్ అవుతుంది కాబట్టి అదే వీడియో చూపించమంటే అదే వీడియో చూపిస్తాను. సింప్లీ బ్యాక్ వస్తాను అండ్ ఇక్కడ చేంజ్ చేసుకుంటాను అకౌంట్ అయితే. గాయస్ కదా అదే వీడియోకి సెలెక్ట్ చేస్తాను, కంటెంట్ వెళ్ళిపోతాను. కంటెంట్ వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ ఇక్కడ అదే వీడియో అయితే అప్లోడింగ్ అయితే అవుతుంది. జస్ట్ స్లో అవుతుంది కాబట్టి మీకు ఇక్కడ చూపించలేకపోయినా అందుకోసమని. అండ్ ఇక్కడ చూడండి అప్లోడింగ్ అయితే అవుతున్నది. సింప్లీ ఇక్కడ త్రీ డేస్ సెలెక్ట్ చేసుకొని అండ్ ఎడిట్లో వెళ్ళిపోండి. ఎడిట్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంది కదండి, దీంట్లో ఓకే వేసుకోండి. సింప్లీ కిందకి వచ్చేయండి. సో ఇక్కడ హ్యాష్ ట్యాగ్స్ అన్ని పేస్ట్ చేసేయండి ఇలా. సో ఇలా వన్ బై వన్ అయితే పేస్ట్ చేసి అన్ని దగ్గర వేసుకోండి. మీరు దగ్గర వేసుకోవాలి, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి దగ్గర వేసుకోవాలి. దగ్గర వేసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే సింప్లీ వేరే ఏం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ ఛానల్ నేమ్ ఒకటి ఇవ్వండి, హ్యాష్ ట్యాగ్ ఇచ్చేసి అండ్ ఇంకొకటి అండ్ కొన్ని కీవర్డ్స్ ఇవ్వాలనిపిస్తాయి, కీవర్డ్స్ ఇవ్వండి. అండ్ ట్యాగ్స్ మాత్రం ఇవ్వాలి. ట్యాగ్స్ అంటే కూడా మనం చాట్ జీపీటీలో వెళ్ళి మనం అడిగితే కూడా ట్యాగ్స్ అయితే ఇస్తారు. ఆ ట్యాగ్స్ కూడా మనం డిస్క్రిప్షన్ లో ఇచ్చేసిన తర్వాత అండ్ మనం ఇక్కడ మోర్ ఆప్షన్స్ ఉంది చూడండి. ఇక్కడ మనకు మనకి యాడ్ ట్యాగ్స్ ఉంది చూడండి. మన ఛానల్ నేమ్ ఒకటి ఇచ్చేయండి, సింపుల్ అయిపోతుంది. అండ్ మనం సబ్స్క్రైబర్స్ అని ఒకటి ఇచ్చేయండి, సబ్స్క్రైబర్స్ అని ఒకటి ఇచ్చేయండి, సరిపోతుంది. ఎంటర్ చేసేయండి. ఇలా ఎంటర్ చేస్తే ఒకటి అయిపోతుంది. సింప్లీ సేవ్ చేసేయండి, thumbnail రెడీ చేసుకోండి. సో మీరు అప్పుడు మీరు అన్లిస్ట్ లో పెట్టుకుంటారు కదా ఎలాగో, అన్లిస్ట్ లో పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మొత్తానికి వీడియో మొత్తం అప్లోడ్ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు పబ్లిక్ చేసేయండి. సింపుల్ మీకు ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్తున్నాను అనమాట. సింపుల్ వేరేది ఏం లేదండి మీకు ఇక్కడ. సో ఇక్కడ పెండింగ్ అయితే ఉంది కదా విసిబిలిటీలో, అండ్ మీరు పబ్లిక్ చేసేయండి సింప్లీ. సో ఇక్కడ పబ్లికే ఉంది ఆల్రెడీ, సో అన్లిస్ట్ లో ఉంటుంది కాబట్టి పబ్లిక్ చేసేయండి సింప్లీ అండ్ సేవ్ చేసేయండి. విత్ ఇన్ మీకు వన్ అవర్ లో ఎలా వ్యూస్ వస్తాయో చూసుకోండి అనమాట. ఇదేనండి వీడియో అప్లోడ్ చేసే పద్ధతి. మనకు యూట్యూబ్ నుండి అప్లోడ్ చేస్తే మనకు మంచి వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఇలా అయితే వీడియో అప్లోడ్ చేసుకుంటారు అనమాట. సో ఇంతవరకు వీడియో చూసిండ్రు అని అనుకుంటే నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు take care and bye bye.